నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Premasadhan. ఈరోజు మనము టేబుల్ నిమ్మకాయల్ని harvest చేసుకున్నాం కదండి. వాటిని ఎలా పిండుకోవాలో, ఎలా జ్యూస్గా తీసుకుని సీసాలో నిల్వ చేసుకోవాలో చూద్దామండి. నేను ఈ టేబుల్ నిమ్మకాయల్ని రెండు చెక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. కాయలన్నిటినీ కూడా ఇలా చెక్కలుగా కట్ చేసేటప్పుడే జ్యూస్ చూసారండి ఎంత బాగా బయటకు వస్తుందో. మామూలు నిమ్మకాయల కంటే కూడా టేబుల్ నిమ్మకాయల్లో జ్యూస్ ఎక్కువగా ఉంటుందండి. ఒక బౌల్ తీసుకుని ఈ కాయల్లో ఉన్న జ్యూస్ అంతా కూడా ఇలా పిండుకుంటున్నానండి. ఒక కాయలో సగభాగమని ఇలా పిండుకుంటుంటే ఎంత జ్యూస్ వస్తుందోనండి. ఈ కాయలన్నిటిలో ఉన్న జ్యూస్ని ఈ బౌల్లోకి ఇలా పిండేసేసుకున్నానండి. ఇక్కడ ఒక జారు తీసుకుని నేను ఈ జ్యూస్ అంతా కూడా ఇలా వడకొట్టుకుంటున్నానండి. కింద వలకకోకుండా చక్కగా జాగ్రత్తగా పోసుకుంటున్నానండి. జ్యూస్ అయితే చూస్తానికి ఎంత చక్కగా ఎల్లో కలర్లో ఉందో కదండి. మొత్తం ఈ జ్యూస్ అంతా కూడా ఇలా వడకొట్టేసుకున్నానండి. వడకొట్టుకున్న ఈ జ్యూస్ అంతటినీ కూడా ఒక గాజు సీసాలోకి పోసుకుందామండి. నేను ఇక్కడ టమాటా సాస్ అయిపోయిందండి. ఆ సీసా చక్కగా కడిగేసి దానిలో ఒక గెరట్ పెట్టుకుని ఇలా ఈ జ్యూస్ని ఆ సీసాలో పోసేసుకుంటున్నానండి. నాకు ఈ బాటిల్కి సగం పైగా వచ్చిందండి ఈ జ్యూసు. ఈ సీసాకి మూత పెట్టేసేసుకుని ఈ జ్యూస్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇది ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుందండి. టూ మంత్స్ వరకు దీన్ని నిల్వ ఉంచుకోవచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమ్మకాయ రసంలాగా దీనిని వాడుకోవచ్చండి. ఈ టేబుల్ నిమ్మకాయలు మా టెర్రస్ గార్డెన్లో నుంచి harvest చేసుకున్నవే అండి. ఈ harvest వీడియో మా ఛానల్లో ఉంది, తప్పక చూడండి.